నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం ఆదిపర్వంలో వచ్చేసి ఈ భీముడు ఈ ధృతరాష్ట్ర కొడుకులతో ఏ రకం గొడవ పడుతున్నాడు, ఏ రకంగా ఆట పట్టిస్తున్నాడు, లైక్ ఇవన్నీ నేను మనం మాట్లాడుకున్న కంటిన్యూషన్. ఈ రీతిగా భీమసేనుడు ధార్తరాష్ట్రులతో పోటీపడి నెగ్గుతూ వారికి ఇష్టం లేని పనులెన్నో చేసేవాడు. అయితే అవి బాల్య చేష్టలే కానీ ద్రోహ చింతనతో చేసినవి కావు. మనం నిన్నొచ్చేసి మాట్లాడుకున్నాం, ఇలా సరదాగా చేసిన అవతల తట్టుకోలేర్రా బాబు అని. Because నా చిన్నప్పుడు నేను చాలామంది చూసున్నా, చిన్నప్పుడు అలా అనుకుని చివరికి పెద్ద శత్రువులయ్యారు. ఇక్కడేమో భీముడు సరదాగా చేశాడు అంటున్నారు, కానీ అవతల చాలా సీరియస్గా తీసుకున్నారు. అప్పుడు ప్రతాపవంతుడైనటువంటి దుర్యోధనుడు భీమసేనులోని బల విశేషాన్ని గ్రహించి అతని విషయంలో చెడుగా ప్రవర్తించేవాడు. అయిపోయా ఇంటికి పెద్ద కూడా దుర్యోధనుడు మొత్తం తేడాగా బిహేవ్ చేశాడు. దుర్యోధనుడు ధర్మానికి దూరమైన వాడు, పాపదృష్టి గలవాడు కూడా. మోహం వలన, ఐశ్వర్య లోభం వలన అతనికి పాప బుద్ధి పుట్టింది. కుంతి కుమారుడు పాండవ మధ్యముడైనటువంటి భీమసేనుడు బలవంతులలో శ్రేష్ఠుడు. వాడిని మోసగించి బంధించాలి. వీడు బలవంతుడు, పరాక్రమవంతుడు, మహాశూరుడు కూడా. మనమంతా కలిసి ఉన్న ఆ భీమసేనుడు ఒక్కడే మనతో పోటీకి రాగలుగుతున్నాడు. ఆ భీమసేనుడు నగరోద్యానవనంలో నిద్రించే సమయంలో పట్టుకుని గంగనదిలో పడవేద్దాం. ఆ తర్వాత అతని తమ్ముడు అర్జునుని, అన్న యుధిష్ఠిరుని బలాత్కారంగా బంధించి ఈ భూమిని పరిపాలిస్తాను. ఈ విధంగా పాపాత్ముడిని దుర్యోధనుడు నిశ్చయించుకుని భీమసేనునికి కీడు చేయడానికి తగిన అవకాశం కోసం అనుక్షణం ఎదురు చూడసాగాడు. మామూలుగా దుర్యోధనుడికి దుర్యోధనుడు మన ధర్మరాజు అన్నప్పుడు ధర్మరాజు పెద్దవాడు, ధృతరాష్ట్రుడు పాండురాజు పుట్టిన బిడ్డలలో అన్నప్పుడు దుర్యోధనుడు మన ధర్మరాజు పెద్దవాడు. పాండురాజు రాజ్యాన్ని విడిచిపెట్టిన తర్వాత ధృతరాష్ట్రుడు రాజు అయ్యాడు. సో ఎటు నుంచి ఎటు తీసుకున్నా సరే ధర్మరాజే రాజు అవటానికి ఇక్కడ మెయిన్గా కనిపిస్తుంది. సో ఆ ధర్మరాజు లేకుండా చేద్దాం, అప్పుడు రాజ్యాంగం నా వశమైంది అని చెప్పేసి దుర్యోధనుడు అనుకున్నాడు. ఆ తర్వాత దుర్యోధనుడు జలవిహారం కోసం ఉన్ని నూలు బట్టలతో విచిత్రమైనటువంటి పెద్ద పెద్ద గుడారాలు వేయించాడు. ఆ గుడారాలు అవసరమైన సర్వ సామాగ్రితో నిండి ఉన్నాయి. ఎత్తైన పతాకాలతో అలరారుతున్నాయి. వాటిలో వేరు వేరు గదులను అన్నింటినూ ఏర్పాటు చేశారు. గంగా తీరంలోని ప్రమాణకోటి అను పేరు గల తీర్థంలో ఒకనొక ప్రదేశంలో ఈ ఏర్పాట్లన్నీ చేయించి దానికి ఉదక క్రీడన దానికి ఉదక క్రీడనమని పేరు పెట్టారు. వంట పనులు నేర్పుగల వంటల వారు అక్కడ భక్ష్య భోజ పేయ చోష లేహ్య రూపంలోని సకల పదార్థాలను ఏర్పాటు చేశారు. అంటే తినేవి, కొరికేవి, నాకేవి, తాగేవి, ఇలా రక ఎన్ని రకాల వంటలైనా సరే ఆడ ఎక్స్పర్ట్స్ ఉన్నారనమాట. ఆ తర్వాత అన్ని ఏర్పాట్లు పూర్తయినట్లు రాజపురుషులు దుర్యోధనునికి తెలియజేశారు. అప్పుడు దుర్మతి అయినటువంటి దుర్యోధనుడు పాండవులతో ఇలా అన్నారు, మనం సోదరులమందరము కలిసి ఉద్యానవన శోభితమైనటువంటి గంగా తీరానికి వెళ్దాం. అక్కడ మనమంతా జలక్రీడలు ఆడదాం.
యుధిష్ఠిరుడు అలాగే అని దుర్యోధనుడితో అన్నాడు. శూరులైన కౌరవులు పాండవులతో కలిసి నగరాకారంలో ఉన్న రథాలను, స్వదేశంలో పుట్టిన గొప్ప ఏనుగులను ఎక్కి బయలుదేరారు. ఉద్యానవనాన్ని సమీపించి తమకు వెన్నంటి వచ్చిన మహాజనాన్ని వదిలిపెట్టి ఆ సోదరులందరూ కొండ గుహలోనికి సింహం ప్రవేశించినట్లు ఉద్యానవన శోభను తిలకిస్తూ దానిలోనికి ప్రవేశించారు. ఆ ఉద్యానవనం శుభ్రమైన కొలువు కూటాలతో, చంద్రశాలలతో, గవాక్షాలతో, చిన్న చిన్న గోళ్లతో, యంత్రాలతో, జలయంత్రాలతో విరాజిల్లుతుంది. తాపి పనివారు ఆ ఉద్యానవనాన్ని శుభ్రం చేశారు. చిత్రకారులు చిత్రించారు. నిండుగా నీరున్న దిగుడు బావులతోనూ కొలనులతోనూ ఆ తోట ప్రకాశిస్తోంది. విరబూచిన తామరల మాటుగా ఉన్న ఆ నీరు ఎంతో అందంగించింది. ఆ ఋతువులో పుష్పించే పూలు ఆ నేలనంతా కప్పివేశాయి. పాండవులు కౌరవులు అందరూ అక్కడ కూర్చొని తమ చెంతకు చేరిన సకల భోగాలను అనుభవించసాగారు. ఆ శ్రేష్ఠోద్యానవనంలో ఆటలకై అరుదించినటువంటి ఆ కౌరవ పాండవులు ఒకరి నోటికొకరు భక్ష్యాలను అందించారు. నువ్వు తినరా అన్నయ్య, నువ్వు తినరా తమ్ముడని ఒకరి నోటికి అందించుకుంటా తినేవి. ఎవరు? పాండవులు కౌరవులు ఇద్దరు కూడా. అప్పుడు పాపి అని దుర్యోధనుడు భీమసేనుని చంపదలిచి అతనికి అందిస్తున్న భక్ష్యంలో కాలకూట విషాన్ని కల్పించాడు. భీముడికి ఇది పెడతాం కదా మనం, కాలకూట విషం కలపండ్రా అన్నాడు. ఆపై కత్తి లాంటి మనసు, అమృతం వంటి మాటలు గల ఆ పాపి దుర్యోధనుడు తానే లేచి స్వయంగా ఓ సోదరుని వలె, మిత్రుని వలె భీమసేనునకు ఎక్కువ ఎక్కువగా ఆ భక్ష్యాన్ని అందించాడు. దానిలో విషం ఉండదని తెలియనటువంటి భీమసేనుడు దుర్యోధనుడు అందిస్తున్నవని తినసాగాడు. అప్పుడు పురుషాధముడైనటువంటి దుర్యోధనుడు లోలోన నవ్వుకుంటూ తనను తాను కృతార్థునిగా భావించాడు. అయిపోయింది దుర్యోధనుడు భీముడి పని, ఇక మనమే ఇంకా రాజ్యమే లేదు అనుకుంటా ఉన్నాడు. ఆ తర్వాత ప్రహుష్ట మనుషులైనటువంటి ఆ పాండవులు ధార్తరాష్ట్రులు అందరూ కలిసి జలక్రీడను ఆరంభించారు. ఆటలు ముగిసిన తర్వాత సాయంకాలం అలసిపోయినటువంటి వీరులు కౌరవ పాండవులు విహారాన్ని చాలించి శుభ్రమైనటువంటి బట్టలు కట్టుకుని చక్కగా అలంకరించుకుని క్రీడా భవనాలలోనే ఆ రాత్రి విశ్రమించదలిచారు. అప్పుడు ఆ భీమసేనుడు జలక్రీడ కోసం వచ్చిన కుమారులను వెంటబెట్టుకుని విశ్రాంతికే ప్రమాణ కోటికి చేరి అక్కడ ఒక ప్రదేశంలో నిద్రపోయాడు. భీమసేనుడు బాగా అలసిపోయాడు. విషమదంతో అచేతనుడయ్యాడు. విషం శరీరం అంతా ప్రాకింది. చల్లగాలికి నిశ్చేష్టుడే పడుకున్నాడు. విషం అంటే ఏంటో రకంగా మత్తు. ఈ మత్తు అనేది హెవీ అయితే చావటమే. సో ఆల్మోస్ట్ బాడీ అంతా పాకింది, చల్లటి గాలి, మత్తు, పడుకుండిపోయాడు. ఆపై దుర్యోధనుడు స్వయంగా లతాపాశాలతో భీమసేనుడిని బంధించి మృతకల్పుడే ఉన్న ఆ వీరుణ్ణి ఎత్తైన తీర ప్రదేశం నుండి నీటిలో పడేశాడు. స్పృహలో లేడు. Then ఈ చెట్లకు సంబంధించి కాడలు అవన్నీ ఇవన్నీ ఉంటాయి కదా, వేర్లు సంథింగ్ లైక్ that ఓళ్ళు, వాటితో గట్టిగా కట్టేసి కొండపై నుంచి కింద ఉన్నటువంటి నదిలో పడేశారు.
ఆ భీమసేనుడు నిశ్చైతన్య స్థితిలోనే నీటి లోపల మునిగిపోయి పాతాళ లోకానికి చేరాడు. ఆ పడటంలో ఎందరో నాగకుమారులు ఆ శరీరం కింద నలిగిపోయారు. అప్పుడు భయంకర విషం గల నాగులంతా ఒకటై విషం నిండిన తమ కోరలతో భీముని కరిచారు. భీముడు ఆ రీతిగా కాటు తినగానే లోనున్న కాలకోట విషమంతా నశించిపోయింది. పాముల ద్వారా ఎక్కిన ఆ జంగమ విషం పాముల ద్వారా ఎక్కినటువంటి ఆ జంగమ విషం వలన స్థావరంగా ఉన్న కాలకోట విషం నిస్సారమైంది. సో ఓ రకంగా ములుడు ముళ్ళుతోని చేయాలన్నట్టు విషకు విషం విరుగుడు అన్నట్టు అయిపోయింది అక్కడ. అలా మీరెవరు చేయకండి. ఆ నాగుల కోరలు మర్మస్థానాలపై కూడా పడ్డాయి. అయినా కూడా విశాల వక్షస్థలం గల భీముని చర్మం లోహ సమానమైనందువల్ల ఆ చర్మాన్ని కూడా ఆ కోరలు భేదించలేకపోయాయి. సో మర్మాంగాలు అన్నప్పుడు ఇంకా గెస్ చేయండి, bottom up whatever it is, ఎక్కడ పడితే అక్కడ అవి ఖర్చున్నాయి. కానీ ఉక్కు లాంటిది కదా భీముడి శరీరం, ఏం కాల. ఆ తర్వాత మేల్కొన్న భీమసేనుడు బంధనాలన్నింటినీ కూడా తెంపుకొని ఆ నాగులన్నింటినీ కూడా పట్టుకుని నేలకేసి కొట్టాడు. కొందరు నాగులు భయపడి పారిపోయారు. భీముడు చంపగా మిగిలిన నాగులు అందరూ వాసుకి దగ్గరికి పోయారు. సర్పరాజు ఇంద్ర సమానుడైనటువంటి వాసుకితో ఇలా పలికారు, నాగరాజా, ఒకానొక నరుణ్ణి ఎవరో బంధించి నీటిలో పడవేశారు. అతడు విషం తాగి ఉంటాడని మేము అనుకుంటున్నాం. స్పృహలేని దశలో మన లోకానికి వచ్చాడు. మా కాటు తిని మేల్కొన్నాడు. స్పృహలో స్పృహలోనికి వచ్చాడు. వెంటనే కట్లు తెంపుకొని ఆ మహాబాహువు మా మీదకు వచ్చాడు. నీవే అతనిని గూర్చి తెలుసుకోవాలి. ఆపై నాగులు అనుసరిస్తుండగా వాసుకి అక్కడికి వెళ్ళాడు. భీమ పరాక్రమ భీమ పరాక్రమాడు మహాబాహు అయిన భీముని చూచాడు. ఆ సమయంలో ఆర్యకుడైన నాగరాజు కూడా భీముని చూచాడు. ఆ ఆర్యకుడు పృథ తండ్రి అయిన సూరసేనునకు మాతా మాతామాహుడు. పృథ తండ్రి అయిన సూరసేనునకు మాతామాహుడు. ఓకే, తన తల్లి సైడ్ నుంచి బంధువు అన్నట్టు. పృథ అన్నప్పుడు పృథ తండ్రి అయిన సూరసేనుడు ఓ రకంగా ముత్తాత లాంటి వాడు అనుకోండి. ఎవరు? అక్కడికి వచ్చినటువంటి వాసుకి నాగరాజు ఆర్యకుడు. సో ఈ ఆర్యకుడు ఈ భీముడికి ఒక రకంగా ముత్తాత లాంటి వాడు. ఆ ఆర్యకుడు తన దౌహిత్ర దౌహిత్రుడు ఏమిటో ఆ భీముని గట్టిగా కౌలించుకున్నాడు. మహాయశస్వి అయినటువంటి వాసుకి భీముని చూచి ప్రసన్నుడు ఇలా అన్నాడు, అతనికి ఏ ప్రియాన్ని సమకూర్చగలం? ధనరాశులు రత్నరాశులు ధనము ఇవ్వండి. వాసుకి ఇలా అనగానే ఆర్యకుడు, నాగరాజా, మీరు ప్రసన్నులైతే ఈ బాలునకు ధనరాశులతో పనేమున్నది చెప్పండి అని చెప్పేసి అన్నాడు. నీవిష్టపడితే వెయ్యి ఏనుగుల బలం నిక్షిప్తమైనటువంటి ఆ కుండలోని రసాన్ని మహాబలుడైనటువంటి ఈ కుమారునికి తాగటానికి ఇవ్వు. ఈ బాలుడెంత త్రాగలడో అంత ఇవ్వవలసింది, అలాగే కానివ్వు అని వాసుకి ఆర్యకునితో అన్నాడు. అప్పుడు నాగులు భీమునికై స్వస్తి వాచకాలు పలికారు. భీముడు శుచి అయి తూర్పు దిక్కు వైపు ముఖముంచి కూర్చొని ఆ కుండలోని రసాన్ని త్రాగసాగాడు. ఆ భీముడు ఒక్క గుక్కలోనే కుండెడు రసాన్ని తాగివేశాడు. ఆ విధంగా ఎనిమిది కుండల రసాన్ని ఆ పాండు కుమారుడు తాగగలిగాడు. సో ఎనిమిది కుండల రసం తాగాడు. ఆ రసం మామూలు రసం కాదనమాట, వెయ్యి ఏనుగుల బలం ఇచ్చే రసం. ఆ తర్వాత మహాభుజుడు అరిందముడైనటువంటి ఆ భీమసేనుడు నాగులు ఏర్పాటు చేసినటువంటి దివ్య సైపై సుఖంగా నిద్రించాడు. ఇటు దుంప తెగ మరలా హ్యాపీగా నిద్రపోయాడు. What next? నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయం రేపు డిస్కస్ చేద్దాం.